హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to middle class muchatlu. మీకు ఇప్పుడు ఒక స్పెషల్, వెరీ స్పెషల్ చూపిస్తా. స్పెషల్ ఏంటంటే పునుగులు. వెరీ స్పెషల్ ఏంటంటే వేసేదైతే మా వారండి. అయితే ఇంకా రెసిపీ విషయానికి వస్తే ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరుగు అండ్ జీలకర్ర అండ్ దానికి సరిపడా సాల్ట్ అయితే కలుపుకొని కొంతసేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇటువైపు పొయ్యి మీద ఒక పాన్ పెట్టి దాంట్లో అయితే టమాటాలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, సాల్ట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి సిమ్లో పెడితే అది మగ్గుతూ ఉంటుంది. అయితే పిండి కొంతసేపు నానబెట్టాక ఇంకా కళాయి పెట్టుకొని కళాయిలో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే బాగా కాగనివ్వాలండి. బాగా కాగనిచ్చాక ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా అయితే పునుగులు వేసేసుకోవాలి. అయితే మంట మరీ సిమ్లో పెట్టకూడదు, మరీ హైలో పెట్టకూడదు, కొంచెం మీడియంగా పెట్టాలి. పెట్టి ఇంగోండి ఇలా అయితే పునుగులు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, లోపల కూడా బాగా ఉడుకుతాయి. దోశలు ఇడ్లీలు రోజు తిని మా పిల్లలు బోర్ కొడుతుందంటండి. అందుకని మా హస్బెండ్ అయితే కొత్తగా ట్రై చేశారు. చూస్తున్నారు కదా, అవి కొంచెం బాగా వేగాక ఇలాగా ఒక పేపర్ మీద అయితే వేసుకుంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేస్తాయి. ఇంకా పచ్చడి కొంచెం మగ్గాక చల్లారబెట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫైనల్లీ పునుగులు టమాటా చట్నీ అయితే రెడీ. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పునుగులు మాత్రం సూపర్ ఉన్నాయండి టమాటా చట్నీతో. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.